హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరూ welcome. మన ఛానల్ చూద్దాము. ఈరోజు వీడియో అయితే నేను ఉదయం నుండి ఏమేం పనులు చేశానో అవి సింపుల్గా వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు లైక్ చేయండి. అమ్మ గురించి తెలిసిన వాళ్ళు బాగా చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. తెలియని వాళ్ళు కూడా చూడాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడిప్పుడే వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎర్లీ మార్నింగ్ లేచి అంటే ఇంట్లో ధనం అంట్లు కడిగేసి వెళ్ళిపోతారు కదా, అవన్నీ నీరంతా బయటకు వచ్చేసిన తర్వాత నేను ఈ లోపల స్నానం చేసి వచ్చి పూజ చేసేసి వచ్చి అంట్లు సర్దుతూ ఉంటాను ఫ్రెండ్స్. ప్రతిరోజు దినచర్య నాకు అదే ఉంటుంది. కొన్ని అంట్లు సర్దేశాను, తర్వాత ఐడియా వచ్చింది వీడియో చేయొచ్చు కదా అని అలాగే వీడియో చేస్తున్నాను. ఇది అంట్లు సర్దుతూ కూడా చెవిలో ఇయర్ ఫోన్ ఉంది కదా ఫ్రెండ్స్, మెడిటేషన్ క్లాస్లో మురళి అని మాకు ప్రతిరోజు భగవంతుని యొక్క మహావాక్యాలు వస్తాయి, అవి వింటూ ఇలా చేస్తున్నాను. అంట్లు సర్దేస్తున్నాను. ఒకేసారి 2-3 పనులు అవుతాయి కదా అన్నట్టు. మీరైతే ఎలా చేస్తారు? నేను ఇక్కడైతే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నైట్ రైస్ మిగిలిపోయింది, నిన్న మధ్యాహ్నం సరిగా తినలేదు ఎవరము. ఆ రైస్ వేస్ట్గా పడేయకూడదు కదా. ఆ రైస్ కోసం ఎంతోమంది నిరాశ్రయులుగా ఉంటూ తిండి లేకుండా అల్లాడిపోతున్నారు కదా. అలాగ వేస్ట్ చేయను ఫ్రెండ్స్. ఎవరైనా వస్తే పెట్టేస్తాను, కానీ ఎవరు రాలేదంటే ఇలా పులిహోర, టమోటా రైస్ అలా చేసేస్తాను. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నము లంచ్కి పప్పు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా దినచర్య అంతా వీడియో పెట్టమంటే వీడియో తీసి పెడతాను. ప్రతిరోజు నా దినచర్య ఎలాగుంటుందో కొన్ని కొన్ని బిట్లు పెడుతూ ఉంటాను కదా. మొత్తం ఒకరోజు దినచర్య ఎలాగుంటుంది అమ్మది అనేది మీరు తెలుసుకోవాలంటే నాకు కామెంట్లో చెప్పండి. ఉదయం లేచినప్పటి నుంచి రొటీన్గా వెళ్ళిపోతూ ఉంటాయి నా పనులు. ఇదిగోండి, పప్పుకైతే ఎండుమిర్చి వేసి పప్పు చేస్తున్నాను. ఇది మా వారికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. టమోటాలు 2, కొద్దిగా చింతపండు, అంటే టమోటాలు వేస్తున్నాం కాబట్టి చింతపండు, అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని మెదుపుకోవాలి. ముందు 2-3 వేట్లు పోనిచ్చిన తర్వాత ఉడికిన తర్వాత లే ఫ్రెండ్స్, నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఉప్పు వేసి మెదుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసాను. అన్నీ వేసి ఒక 2-3 వేట్లు పోనిచ్చిన తర్వాత పోపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి గమనించారా మీరు? ఈ ఆయిల్ అయితే గోబీ చేశాను, ఆయిల్ వేస్ట్ కాకూడదని ఇలా వాడేస్తున్నాను ఫ్రెండ్స్. స్కిప్ చేసేయండి, ఏమనుకోకండి. ఈ ఆయిల్లో మామూలుగా పప్పులో ఆనియన్స్ వేసి ఉడికిస్తారు, మా అమ్మ అలా చేసేవాళ్ళు. నేనైతే వితౌట్ ఉల్లి వెల్లుల్లి తినను కాబట్టి ఇలా వితౌట్ పప్పు, ఆ రెండు లేకుండా పప్పు చేస్తున్నాను. ఇది తిరగమూత పెట్టేసిన తర్వాత కొద్దిగా పక్కకు తీసుకొని ఉల్లి ఆయిల్లో వేసి వేపి ఇందులో కలుపుతాను ఫ్రెండ్స్. మామూలుగా ఎక్కువ శాతము ఇలాగే వాళ్ళకు వేసి చేసి పెట్టేసి నాకు సపరేట్గా చేసుకుంటూ ఉంటాను. కొన్నిసార్లు టైం అయిపోతూ ఉంది అంటే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అంటే ఈ వ్లాగ్ తీసిన రోజు లైవ్ ఎక్కువసేపు పెట్టాను. ఈ ఛానల్ గ్రో అవ్వట్లేదని ఇంకొక ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. అది కూడా నాకు తెలిసి తెలియకుండా చేయడం కదా, అందరూ సరిగా చూడట్లేదు. మీరు కూడా ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకొకరికి వెళ్తుంది కదా. నేను కూడా చాలా మారాలి, నేను చాలా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మీరు చెప్పేదాన్ని బట్టే నేను కూడా నేర్చుకుంటాను. ఇదిగోండి పోపు పెట్టేశాను. ఈ పప్పు అయితే పప్పు చారు కానీ ఎండుమిర్చి పప్పు కానీ పోపు పెట్టిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించామంటే సూపర్గా వస్తుంది టేస్టు. ఇక్కడ ఆనియన్స్ కలిపి అంటే వేపి కలిపేసాను, అది చూపిస్తున్నా మీకు. అమ్మ అలాగే పెట్టేస్తారేమో అందరికీ అనుకోకండి ఫ్రెండ్స్. ఇంట్లో ఎవరు ఒప్పుకోరు, ఆనియన్ లేకుండా తినరు కూడా తినరు. అందుకని వాళ్ళకి తప్పనిసరిగా వెయ్యాలి. సైడ్ డిష్గా అప్పడాలు వేసాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ ప్లీజ్ ఫ్రెండ్స్.